ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, కుంభరాశి వారికి మహా హెచ్చరిక. మరి కుంభరాశి స్నేహితులారా, మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు ఒక ఎత్తు, ఇకపై మీరు చూడబోయే వైభవం మరొక ఎత్తు. సరిగ్గా ఎన్నో ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తరువాత మీ జాతక గతిని మార్చే ఆ మహాయోగం ఏమిటో మీకు తెలుసా? కోట్లాది రూపాయల ఆస్తికి మీరు ఎలా అధిపతి కాబోతున్నారు? మీ ఇంట్లో అకస్మాత్తుగా జరుగుతున్న ఆ గొడవల వెనుక ఉన్న అసలు శత్రువు ఎవరు? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి మీకు ఇస్తున్న ఆ శుభవార్తలు ఏమిటి? వీటన్నిటికీ మించి మీ దరిద్రాన్ని సమూలంగా తుడిచిపెట్టే ఆ ఒక రహస్య పరిహారం ఏమిటి? ఆ రహస్యాన్ని తెలుసుకుంటే మీ తలరాత మారిపోవడం ఖాయం. ఈ వీడియోను ఒక సెకండ్ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది మీ జీవితాన్ని మార్చే చరిత్రాత్మక ఘట్టం. మరి స్నేహితులారా, ఈ వీడియోను మీరు చూస్తున్నారంటే అదేదో యాదృచ్ఛికంగా జరిగింది కాదు. స్నేహితులారా, వీడియోని మొదలు పెట్టే ముందు ఎవరైతే లక్ష్మీమాత, దుర్గామాత మరియు మహావిష్ణువుల నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, జై విష్ణుదేవ, జై దుర్గామాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా ఆ భగవంతుడి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. లక్ష్మీమాత సిరి సంపదలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. స్నేహితులారా, మీ జీవితంలో ఒక చరిత్రాత్మక ఘట్టం మొదలవబోతుంది. సరిగ్గా ఎన్నో సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత మీ గ్రహగతులు మారి ఒక అద్భుతమైన ధన, సుఖ, సంపద మరియు శాంతి యోగం మీ జాతకంలో ప్రవేశిస్తుంది. ఇది ఏదో సాధారణ మార్పు కాదు. సాక్షాత్తు ఆ భగవాన్ శ్రీహరి విష్ణువు మరియు లక్ష్మీమాత ప్రత్యక్ష ఆశీస్సులతో ఏర్పడుతున్న మహాయోగం. మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి ఒక శక్తివంతమైన గ్రహం అనుకూల స్థితిలోకి రావడం వల్ల ఈ రాజయోగం నిర్మాణం అవుతుంది. ఈ యోగం ప్రభావం వల్ల మీ జీవితంలో అపారమైన ధనవర్షం కురవడమే కాకుండా మీరు ఊహించని విధంగా కోట్ల ఆస్తికి అధిపతి అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీ ఇంట్లో గత కొన్నేళ్లుగా సాగుతున్న గొడవలు, మనస్పర్ధలు మరియు అశాంతికి ఇప్పుడు ముగింపు పడబోతుంది. పేదరికం అనే భయంకరమైన సెగలో మగ్గిపోతున్న మీ జీవితం ఇకపై సుఖ సంతోషాలతో నిండిన నందనవనంలా మారబోతుంది. ఈ సృష్టిలో ఎన్నో ఏళ్ల కాలచక్రంలో కేవలం ఒకసారి మాత్రమే ఏ రాశి జాతకులైనా ఇటువంటి అరుదైన అవకాశం లభిస్తుంది. ఈ సుదీర్ఘ కాలంలో దొరికే ఈ ఒక్క సువర్ణ అవకాశాన్ని గనుక మీరు సరిగ్గా వినియోగించుకుంటే మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను, ఈ విషయాన్ని అసలు నిర్లక్ష్యం చేయకండి. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, అనుభవించిన ఆపదలు అన్నీ నాకు తెలుసు. మీరు నిరంతరం శ్రమించేవారే. కానీ దురదృష్టవశాత్తు మీరు ఎంత కష్టపడినా దానికి తగిన ఫలితం దక్కేది కాదు. కేవలం కొద్దిపాటి ఆదాయంతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చేది. మీరు ఎక్కడికి వెళ్ళినా ఆఖరికి మీ వీధి మూలల్లో కూడా జనం మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం లేదా ఎగతాళి చేయడం మీరు భరించారు. ఉదయం నుండి రాత్రి వరకు చెమటోడ్చి కష్టపడినా ఆఖరికి మీ చేతికి దొరికేది కేవలం ఆ నాలుగు ఐదు రూపాయలు మాత్రమే. కానీ ఇకపై అటువంటి దుస్థితి మీకు ఉండదు. ఆ కష్టాల నుండి మీకు శాశ్వత విముక్తి లభించబోతుంది. మరి మీ కష్టాలన్నీ దూరం చేసే ఆ ఒక రహస్య పరిహారం ఏమిటో తెలుసుకోవాలని ఉందా? అది తెలుసుకుంటే మీ దరిద్రం పటాపంచలవుతుంది. ఒక క్షణం కళ్ళు మూసుకొని ఆలోచించండి. ఇంత కఠినమైన ఎండలో శరీరంలోని రక్తాన్ని చెమటగా మార్చి శ్రమించిన మీకు ఎందుకంత తక్కువ ఫలితం వచ్చేది? దీని వెనుక ఉన్న గూఢార్థం ఏమిటి? ఆ కారణం మరేదో కాదు, అది మన అజ్ఞానం వల్ల చేసే తప్పే. భగవంతుడు అందరికీ సమానంగా అన్ని ఇచ్చాడు, మీకు కూడా అన్ని ఇచ్చాడు. కానీ భగవంతుడి కృపను మనం ఎలా పొందాలో తెలుసుకోవడంలో విఫలమయ్యాము. మనిషి తన అహంకారంతో దేవుడిచ్చే పవిత్రమైన సంకేతాలను గుర్తించకుండా నిర్లక్ష్యం చేస్తాడు. ఆపై ఫలితం దక్కలేదని బాధపడతాడు. రాత్రి పగలు తన అదృష్టాన్ని నిందించుకుంటూ నా అదృష్టం ఇంతే, నాకు రాసి పెట్టి లేదు అని కన్నీరు మున్నీరు అవుతాడు. కానీ గుర్తుంచుకోండి, మనం చేసే ప్రతి కర్మకు ఫలం ఉంటుంది. మీ కష్టాలన్నీ తగిన ప్రతిఫలం దక్కే సమయం ఆసన్నమయ్యింది. ఆ దేవుడి ఆశీర్వాదం మీపై ఉండాలని కోరుకుంటూ నిజాయితీ గల మనసుతో ఇప్పుడే హరహర మహాదేవ, జై లక్ష్మీమాత, జై దుర్గామాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, నేటికి మీరు మీ పాత రోజులను తలుచుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఒకవేళ మేము యవనంలో ఉన్నప్పుడు ఇంకాస్త ఎక్కువ కష్టపడి ఉంటే దేవుడు మాకు ఇంకా ఎక్కువ సంపాదన ఇచ్చేవాడేమో అని అనుకుంటారు. కానీ నేను మీకు ఒక విషయం చెప్తున్నాను, గడిచిన కాలం గురించి చింతించడం మానేసి ఇప్పుడు భగవంతుడు మీకు చూపిస్తున్న మార్గాన్ని అర్థం చేసుకోండి. అప్పుడు మీరు గమనిస్తారు, త్వరలోనే మీ ఇంటి ముందు ఖరీదైన కారు నిలుస్తుంది. మీరు ఒక రాజభవనం లాంటి ఇంట్లో నివసిస్తారు. సమాజంలో మీకు విశేషమైన గౌరవ మర్యాదలు దక్కుతాయి. ఒకవేళ ఈ సంకేతాలను మీరు గుర్తించకపోతే లేదా నిర్లక్ష్యం చేస్తే మీ జీవితంలో ఎప్పటికీ వెనకబడే ఉంటారు. భగవంతుడు ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాడు, కానీ అవకాశాన్ని అందిపుచ్చుకున్న వాడే విజేతగా నిలుస్తాడు. ముఖ్యంగా ఆ రావి ఆకుతో ముడిపడి ఉన్న రహస్య పరిహారం మీ జీవితంలో ఏ అద్భుతాలు చేయబోతుందో వీడియో చివరిలో తెలుస్తుంది. మరి స్నేహితులారా, జీవితంలో వచ్చే అవకాశాలను నిర్లక్ష్యం చేసే వారి ఇళ్లలో ఇబ్బందులు ఎప్పుడూ తాండవిస్తూనే ఉంటాయి. వారి పిల్లలు కూడా కష్టాలు మరియు బాధల మధ్య బతకాల్సి వస్తుంది. అందుకే భగవాన్ శ్రీహరి విష్ణువు మరియు అమ్మవారు మీకు ఇస్తున్న ఈ గొప్ప హెచ్చరికను లేదా సంకేతాన్ని అసలు వదిలేయకండి. సరిగ్గా ఈ సుదీర్ఘ ఏళ్ల తర్వాత మీ జాతకంలో ఏర్పడుతున్న ఈ యోగం రాబోయే కొన్ని సంవత్సరాల పాటు మీ జీవితంలో ఒక సుస్థిరమైన ధన సామ్రాజ్యాన్ని నిర్మిస్తుంది. మీ ఇంట్లోకి అఖండమైన ధన ప్రవాహం మొదలవుతుంది. వచ్చే కొన్ని రోజుల్లోనే మీరు ఊహించని విధంగా మాతా లక్ష్మి యొక్క అపారమైన అనుగ్రహం మీపై కురుస్తుంది. ముఖ్యంగా ఈ రోజున అధిదేవత అయిన లక్ష్మీదేవి కృపతో మీ దరిద్రం తొలగిపోతుంది. శ్రీహరి విష్ణువు మరియు లక్ష్మీదేవి మరియు దుర్గామాత యొక్క కృపా కటాక్షాలు మీపై మెండుగా ఉంటాయి. అయితే ఈ సమయంలో మీరు ఒక విషయాన్ని అత్యంత జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. మీ అదృష్టం బాగుందని మీరు కొంచెం అహంకారం ప్రదర్శించినా అది మీ సర్వనాశనానికి దారితీస్తుంది. ఆ తర్వాత మీరు జీవితాంతం అయ్యో నేను ఎందుకు అంత అహంకారాన్ని చూపించాను, అంత మొండిగా నేనెందుకు ఉండాను అని బాధపడతారు. లక్ష్మీమాత మరియు విష్ణు ఇచ్చిన సంకేతాలను ఎందుకు ఇలా ఇగ్నోర్ చేశాను అని పశ్చాత్తాపంతో ఏడుస్తారు. అటువంటి పరిస్థితి రాకుండా చూసుకోండి. మీరు ఆ దేవుడి బిడ్డలు. ఆయన మిమ్మల్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తూనే ఉంటారు. ఒకసారి భక్తితో జై లక్ష్మీనారాయణ, ఓం నమః శివాయ అని స్మరించుకోండి. ఈ వీడియోలో చెప్తున్న విషయాలను తక్కువ అంచనా వేయకండి, ఎందుకంటే ఇది మీ పురోగతికి తొలిమెట్టు. మీరు జీవితంలో అటువంటి అత్యున్నత శిఖరాలకు చేరుకుంటారు. అప్పుడు మీరు గర్వంగా లోకానికి చాటి చెప్పగలరు, అవును, నా కష్టానికి మరియు భగవంతుడి ఆశీస్సులకు దక్కిన ఫలితం ఇది అని. మీ ఎదుగుదలను చూసి మిమ్మల్ని హేళన చేసిన వారు కూడా భయంతో వణికిపోతారు. ఎందుకంటే ఈశ్వరుడు మిమ్మల్ని ఒక రాజులా మార్చే గొప్ప అవకాశాన్ని మీకు ప్రసాదిస్తున్నాడు. మీ జీవితంలో ఒక నూతన అధ్యాయం, ఒక మంచి కాలం ఇప్పుడు మొదలయ్యింది. అందుకే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఆఖరి వరకు శ్రద్ధగా చూడండి. ఇప్పుడు మీరు భగవంతుడి కృపకు ప్రతిరూపాలుగా మారబోతున్నారు. కుంభరాశి వారికి దేవుడు ఇప్పుడు ఒక గొప్ప వరాన్ని ప్రసాదించబోతున్నాడు. కానీ ఆ వరం ఇచ్చే ముందు ఆయన మీ సహనాన్ని పరీక్ష చేస్తారు. ఆ పరీక్షలో మీరు నిలబడితే మీ విజయాన్ని ఎవరు అడ్డుకోలేరు. భగవంతుడు మన ప్రార్థనలను వినడానికి సమయం తీసుకోవచ్చు, కానీ ఒకసారి ఆయన అనుగ్రహం లభిస్తే మనిషిని కోటీశ్వరిని చేస్తాడు. అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాడు. కొందరు తక్కువ కష్టపడి కూడా ఎందుకు గొప్పవారవుతున్నారంటే దేవుడు వారిపై ప్రసన్నమయ్యాడు కాబట్టి. ఇప్పుడు మీ వంతు కూడా వచ్చింది. లోకం మీ వైభవాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. మీ ఇంట్లో కనకవర్షం కురవడం ఖాయం. ఈ వైభవానికి దారి తీసే ఆ రహస్య పరిహారం యొక్క శక్తి మీకు త్వరలోనే అర్థమవుతుంది. ఈ ప్రపంచం మీ అదృష్టాన్ని చూసి విస్తుపోతుంది. కానీ మీరు ఎప్పుడూ ఒక ప్రాథమిక సూత్రాన్ని గుర్తుంచుకోవాలి. మీ ఇష్ట దేవతను మీరు ఏ సందర్భంలోనూ అసంతృప్తి చెందనివ్వకండి. వారి పట్ల భక్తిని, కృతజ్ఞతను కోల్పోకండి. ముఖ్యంగా భగవాన్ శ్రీహరి విష్ణువును మరియు శుక్రవారపు దేవత అయిన మహాలక్ష్మిని మీరు ఏ విధంగానూ నొప్పించకండి. ఎందుకంటే వారి కృపా కటాక్షాలు కుంభరాశి జాతకులపై ఎప్పుడు మునపటి కంటే వేల రెట్లు ఎక్కువగా కురబోతున్నాయి. మీరు గత కొన్నేళ్లుగా, దశాబ్దాలుగా ఏ అద్భుత సమయం కోసం ఎదురు చూస్తున్నారో, ఏ సుముహూర్తం మీ జీవితాన్ని మారుస్తుందని ఆశించారో ఆ పవిత్ర సమయం ఇప్పుడు మీ కళ్ల ముందే సాక్షాత్కరించబోతుంది. మీ కష్టాలన్నీ కరిగిపోయి విజయ పరంపర మొదలయ్యే అద్భుత ఘడియలివి. ఇకపై మీ జీవితం రాజభోగాలతో, సౌకర్యాలతో నిండిపోతుంది. మీ దగ్గర అన్ని ఉంటాయి. విలాసవంతమైన కారు, సొంత ఇల్లు, సమాజంలో తిరుగులేని పేరు ప్రఖ్యాతలు అన్ని మీ జీవితంలోకి వరదలా వస్తాయి. గతంలో ఇంత కష్టపడితేనే ఏమీ రాలేదు కదా, ఇప్పుడు అకస్మాత్తుగా ఎలా వస్తుంది అనే ప్రతికూల ఆలోచనలను మీ దరిచేరనివ్వకండి. మీ జాతకంలో ఇప్పుడు అకస్మాత్తుగా ధనలాభం రాసిపెట్టి ఉంది. మిమ్మల్ని చూసి అసూయపడేవారు, మిమ్మల్ని లోకుగా చూసిన వారు ఇప్పుడు మీ ఎదుగుదలను చూసి దిగ్భ్రాంతి చెందుతారు. కుంభరాశి వారు ఇంత తక్కువ కాలంలోనే ఇంతటి మహోన్నత స్థాయికి ఎలా చేరుకున్నారు అని వారు ఆశ్చర్యపోతూ మిమ్మల్ని ఒక ఆదర్శంగా భావించి మీ గురించి గొప్పగా చర్చించుకుంటారు. మీరు మీ జీవితంలో ఎంతటి ఉన్నత శిఖరాలకు వెళ్లాలంటే గతంలో మిమ్మల్ని అసలు పట్టించుకోని వారు లేదా తక్కువ చేసి చూసిన వారు ఇప్పుడు మిమ్మల్ని ఒకసారి కలవడానికి, మీతో మాట్లాడడానికి తహతహలాడతారు. మిమ్మల్ని ఎగతాళి చేసిన వారు ఇప్పుడు మీ అంతర్గత శక్తిని చూసి నోరెళ్లబెడతారు. భగవంతుడు మిమ్మల్ని అత్యంత శక్తివంతుడిగా మార్చాలని నిర్ణయించుకున్నారు. కుంభరాశి అంటేనే జ్ఞానానికి, స్థిరత్వానికి మరియు మానవత్వానికి సంకేతం. శనిదేవుడి పాలిత రాశి అయినప్పటికీ ఇప్పుడు శుక్రుడి అనుకూలత తోడై మీకు రాజ వైభవాన్ని ఇవ్వబోతున్నాడు. అటువంటి పుణ్యరాశిలో జన్మించిన మీరు ఎప్పుడూ మీ సామర్థ్యంపై సందేహం పడకూడదు. మీరు ఈ ప్రపంచంలో అసాధారణమైన కార్యాలు చేయగల అపారమైన శక్తి కలిగి ఉన్నారు. మీ మేధస్సు మీ ఆయుధం. భగవంతుడు మీకు అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఇచ్చి మీ మనోబలాన్ని, ఓపికను పరీక్షిస్తాడు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు చాలా బాధల్లో జీవితం గడిపి ఉంటే ఇకపై ఆ కష్టాలు ఉండవని నేను మీకు హామీ ఇస్తున్నాను. మీరు పడే కష్టం భగవంతుని పరీక్ష అని గ్రహించండి. మీరు మీ కష్టం నుండి వెనకడుగు వేయకుండా, మీ కర్మల మార్గాన్ని వీడకుండా ధర్మబద్ధంగా మీ బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటే ఈ ఎన్నో ఏళ్ల యోగం మీ జీవితంలో విప్లవాత్మకమైన మార్పును తీసుకొస్తుంది. మీరు ఏ స్థాయి నుండి ఏ స్థాయికి చేరుకుంటారో మీ ఊహకు కూడా అందరు. పేదరికంలో ఉన్నవారు కూడా రాజు లాంటి వైభవాన్ని పొందుతారు. మీ అదృష్టం ఆకాశాన్ని తాకుతుంది. మీ నక్షత్ర బలం పెరుగుతుంది. ఈ మార్పులో ఆ రహస్య పరిహారం మంటల్లోని బంగారంలా మిమ్మల్ని మెరిపిస్తుంది. కానీ మీరు చేసే ఏ పనైనా, అది ఎంత చిన్నదైనా సరే, పూర్తి నిష్ఠతో, నిజాయితీతో, అంకిత భావంతో చేయండి. ఎవరిని మోసం చేయకుండా, ఎవరి మనసును నొప్పించకుండా భగవంతుడిని సాక్షిగా పెట్టుకొని మీ కర్తవ్యాన్ని నిర్వహించండి. మీరు ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటే విష్ణు మరియు లక్ష్మీదేవి ఆశీస్సులతో మీరు ఏవైతే ఊహించారో, ఏవైతే కేవలం ధనవంతులకు మాత్రమే సాధ్యమని భయపడ్డారో అవన్నీ మీకు అతి సులభంగా దక్కుతాయి. మీ కలలు ఒక్కొక్కటిగా సాకారం కావడం మీరు కళ్ళారా చూస్తారు. మీ సంకల్పం దృఢంగా ఉంటే ప్రపంచమే మీ ముందు తల వంచుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం వర్తిస్తుంది. ఈ అద్భుతమైన మార్పును ఆహ్వానిస్తూ ఒకసారి ఆ మహావిష్ణువుకు మరియు లక్ష్మీమాతను స్మరించుకుంటూ కామెంట్ సెక్షన్ లో జై శ్రీ లక్ష్మీనారాయణ, జై దుర్గామాత, జై మహాలక్ష్మి అని భక్తి శ్రద్ధలతో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మనసులోని గాఢమైన కోరికను దేవుడికి నివేదించుకోండి. ఆ విన్నపం నేరుగా ఆయనకే చేరుతుంది. మీ జీవితం నిత్య కళ్యాణం పచ్చతోటంలో ఉండాలని మేము కూడా భగవంతుడిని వేడుకుంటున్నాము. మీ పెద్ద పెద్ద కోరికలన్నీ నెరవేరే సమయం వచ్చింది. లక్ష్మీదేవి మరియు విష్ణు ఆశీస్సులతో రాబోయే రోజుల్లో మీ జీవితంలోని అతిపెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఇవి మీ దశను దిశను పూర్తిగా మార్చేస్తాయి. మీ సంతోషానికి హద్దులు ఉండవు. ఈ సంకేతాలను అర్థం చేసుకోవడం మీకు అత్యంత అవసరం. స్నేహితులారా, మీరు గమనించే ఉంటారు, మీరు కొంచెం సంతోషంగా ఉండడం ప్రారంభించగానే అకస్మాత్తుగా ఏదో ఒక చిన్న గొడవ మొదలవుతుంది. లేదా ఇంట్లో ఏదైనా పండగ, శుభకార్యం జరుగుతుంటే ఎవరో ఒకరు అనవసరంగా గొడవ పడతారు. ఇది సామాన్యమైన విషయం కాదు. ఇది ఒక హెచ్చరిక. మీ సంతోషాన్ని చూసి ఓర్వలేని ప్రతికూల శక్తులు మీ చుట్టూ ఉన్నాయని భగవంతుడు మీకు సంకేతాల ద్వారా చెప్తున్నాడు. వీటిని గుర్తించి అప్రమత్తంగా ఉండాలి. శత్రువుల కుట్ర నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. మీ చుట్టూ ఉన్న వారిని నిశ్శబ్దంగా గమనించండి. మీ అభివృద్ధిని చూసి మీ చుట్టుపక్కల వారు, పొరుగువారు మరియు మీ బంధువులు కూడా లోలోపల విపరీతంగా అసూయపడుతున్నారు. ఎవరో మీ ఇంటిపై చెడు దృష్టి పెట్టారు. దీని కారణంగానే మీరు ఎంత సంపాదించినా అది నిలవడం లేదు. వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చయిపోతుంది. చేతికి వచ్చిన ధనం నీళ్లల్లా ఖర్చయిపోతుంది. మీరు ఎంత కష్టం చేసినా దానికి తగిన అభివృద్ధి మీకు లభించడం లేదు. మీ ఇంటికి వచ్చిన లక్ష్మీదేవి నిలకడగా ఉండకపోవడానికి కారణం ఈ చెడు దృష్టియే. దీని నుండి బయటపడడం చాలా అవసరం. నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి. అప్పుడే మీ ఇంట్లో ధన నిల్వలు పెరుగుతాయి. మరి ఆ నెగటివ్ ఎనర్జీని శాశ్వతంగా ప్రారదోలే ఆ రహస్య పరిహారం ఏమిటో తెలుసుకోవడం మీ బాధ్యత. మీ జీవితంలో ఆర్థిక పరిస్థితిని గమనిస్తే సంపాదన రూపాయి ఉంటే ఖర్చు రూపాయిన్నర అవుతుంది. అంటే మీరు సంపాదించే దానికంటే ఖర్చు రెట్టింపు వేగంతో పెరుగుతుంది. అవసరం లేని విషయాల మీద, అనుకోని ఆపదల మీద మీ కష్టార్జితం వృధాగా ఖర్చు అయిపోతుంది. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పూర్తిగా కోల్పోతున్నారు. ఏదైనా ఒక చిన్న సమస్యను పట్టుకొని దాని గురించి పదే పదే రాత్రి పగలు అతిగా ఆలోచించడం వల్ల మీ ఆరోగ్యంపై కూడా అతి ప్రభావం చూపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, విజయం అనేది కేవలం నిరంతరం కష్టపడే వారికే, ధైర్యవంతులకే దక్కుతుంది. మీ కర్మలు బాగుంటే, మీ ప్రవర్తన ఇతరుల పట్ల నిజాయితీగా ఉంటే ఆ భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడూ కష్టాల్లో వదిలేయలేడు. ఆయన మీకు కొండంత అండగా ఉండి మీ ఆర్థిక సంక్షోభం నుండి మిమ్మల్ని గట్టెక్కిస్తారు. మీ భయాలను, ఆందోళనను వదిలేసి పూర్తి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. మీ వెనుక ఆ దైవశక్తి రక్షా కవచంలా ఉంది. అది క్రమశిక్షణ పాటించడం మరియు అనవసరపు ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా మీరు త్వరలోనే మంచి స్థితికి చేరుకుంటారు. విద్యార్థులు తమ చదువుపై శ్రద్ధ వహించి కష్టపడండి. వ్యాపారస్తులు ఎవరిని మోసం చేయకుండా, తూకంలో గాని ధరలో గాని అన్యాయం చేయకుండా నిజాయితీగా మీ వ్యాపారాన్ని నిర్వహించండి. కేవలం మీకు రావాల్సిన న్యాయమైన లాభాన్ని మాత్రమే ఆశించండి. ఇతరుల సొమ్ముపై ఆశపడకండి. అప్పుడు మీ ఇంట్లో అభివృద్ధి అనేది అద్భుతంగా ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా నివసిస్తుంది. మీ జీవితంలో ఉన్న అజ్ఞానపు చీకట్లు తొలగిపోయి జ్ఞానం మరియు సంపద అనే వెలుగును విరజిమ్ముతాయి. మీరు వేసే ప్రతి అడుగుల్లోనూ మీకు దైవ సహాయం అందుతుంది. మీరు ఎప్పటి నుంచో కొనాలని కలలు కంటున్న ఒక ఖరీదైన వస్తువును లేదా మీ కుటుంబానికి అత్యంత అవసరమైన ఆస్తిని త్వరలోనే కొనుగోలు చేస్తారు. మీపై గతంలో ప్రతికూల ఆలోచనలు కలిగి ఉన్నవారు, మిమ్మల్ని విమర్శించిన వారు కూడా ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి స్నేహం చేయడానికి, మీ సహాయం పొందడానికి నిస్సహాయులే వస్తారు. ఇదంతా మీరు చేసిన కష్టానికి మరియు దేవుడి అపారమైన కృపకు దక్కిన ప్రతిఫలం. మీ దౌర్భాగ్యం ఇప్పుడు సౌభాగ్యంగా మారబోతుంది. ఇది మీకు లభించిన సువర్ణ అవకాశం. మీరు ఏ పనిని ముట్టుకున్నా అది విజయవంతమయ్యే కాలం ఇది. మీ శత్రువులు మీ ఎదుగుదలను చూసి తట్టుకోలేక ఇబ్బంది పడతారు. కానీ వారు ఏమీ చేయలేరు. మీరు భగవంతుడి పట్ల నిశ్చలమైన, అచంచలమైన భక్తిని కలిగి ఉండాలి. మీ మనసు దైవ చింతనలో ఉంటే ఎవరు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని పన్నాగాలు పన్నినా అవి మీపై ఏ మాత్రం ప్రభావం చూపవు. మీ జీవితం ఇప్పుడు ఒక ప్రకాశవంతమైన వెలుగుదారిలో ప్రయాణిస్తుంది. మీకు దూరంగా ఉన్నవారు, మిమ్మల్ని వదిలి వెళ్లిన బంధువులు కూడా ఇప్పుడు మీతో చేయి కలపడానికి, తిరిగి సంబంధాలను పునరుద్ధరించుకోవడానికి సిద్ధపడతారు. ఇది మీ వ్యక్తిత్వానికి మరియు మీ విజయానికి దక్కిన గొప్ప నిదర్శనం. ప్రతికూలతను జయించి మీరు అగ్రస్థానంలో నిలుస్తారు. మీ అదృష్ట చక్రం ఇప్పుడు వేగంగా తిరుగుతుంది. శత్రువులు మీ ముందు మోకరిల్లే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కుంభరాశి వారి స్వతహాగానే మేధావులు, కానీ మీలో ఉన్న ఒక అతిపెద్ద బలహీనతను మీరు గమనించుకోవాలి. అదేమిటి అంటే మీరు మీ వ్యక్తిగత విషయాలను, మీ రహస్యాలను అందరికీ చెప్పేస్తారు. మన పెద్దలు శాస్త్రాల్లో చెప్పినట్లుగా భోజనం, భక్తి మరియు మన వ్యక్తిగత జీవిత విశేషాలు ఎప్పుడు గోప్యంగా ఉంచుకోవాలి. కానీ మీరు మీ విజయాలను, మీ భవిష్యత్తు ప్రణాళికలను ముందుగానే అందరికీ చెప్పడం వల్ల జనం దృష్టి తగిలి అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారు. దీన్ని మీరు వెంటనే మార్చుకోవాలి. మీ ఆలోచనను, మీ రహస్యాలను మీలోనే ఉంచుకోవడం నేర్చుకోండి. మౌనం అనేది ఒక గొప్ప శక్తి అని గుర్తుంచుకోండి.
అన్ని బయట పెట్టేయడం వల్ల మీ పనులకు ఆటంకాలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గోప్యత అనేది మీ విజయానికి ఒక రక్షా కవచం లాంటిదని మర్చిపోకండి. బాగున్న మీ ఆరోగ్యం అకస్మాత్తుగా పాడవుతుంటే లేదా ఇంట్లో చిన్న చిన్న గొడవలు వస్తుంటే అది కేవలం చెడు దృష్టి వల్లే అని మీరు గ్రహించాలి. మీ భవిష్యత్తు ప్రణాళికలను ఎప్పుడు రహస్యంగా ఉంచండి. ఎవరికి మీ వ్యూహాలను ముందుగానే వివరించకండి. మీరు ఏ పని చేయబోతున్నారు అది పూర్తిగా పూర్తయ్యే వరకు లోకానికి తెలియనివ్వకండి. అప్పుడే మీరు చేసే ప్రతి ప్రయత్నంలో విజయం సాధిస్తారు మరియు శత్రువుల కంటి నుండి రక్షణ పొందుతారు. గోప్యత అనేది మీ విజయానికి శ్రీరామ రక్ష వంటిది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. క్రమం తప్పకుండా ఇష్టదైవ ప్రార్థన చేయండి. అది మీ చుట్టూ ఒక సానుకూల వలయాన్ని ఏర్పాటు చేసి అన్ని ఆరోగ్యాల నుండి మిమ్మల్ని కాపాడుతుంది. మీపై ప్రతికూల శక్తుల ప్రభావం చాలా త్వరగా పడుతుంది. ఎందుకంటే కుంభరాశి శని ప్రభావంతో ఉంటుంది. అందుకే మీరు ఎప్పుడు భగవంతుడి సన్నిధ్యంలో ఉండాలి. నిరంతరం దైవ చింతనలో ఉంటే ఏ దుష్ట శక్తులు, ఏ గ్రహ దోషాలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. మీ కుటుంబ సభ్యులందరూ సురక్షితంగా ఉంటారు. మీ వ్యాపారం మరియు ఉద్యోగంలో అపారమైన అభివృద్ధి లభిస్తుంది. మీరు ఆశించిన పదోన్నతులు త్వరలోనే వస్తాయి. ఒకవేళ మీరు నిరుద్యోగులైతే త్వరలోనే మీరు ఊహించని దానికంటే చాలా మంచి ఉద్యోగం అవకాశం మీ తలుపు తడుతుంది. శత్రువు నుండి మీకు దైవిక రక్షా కవచం ఏర్పడుతుంది. భయం వదిలి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వెయ్యండి. గ్రహాలు మీకు పూర్తి అనుకూలంగా ఉన్నాయి. మరి స్నేహితులారా, మీ శత్రువు మీ ఫోటోలు లేదా మీ వ్యక్తిగత విలువైన వస్తువుల ద్వారా మీకు హాని చేయాలని, మీ ప్రశాంతమైన జీవితాన్ని నాశనం చేయాలని కుతంత్రాలు పన్నుతున్నాడు. కానీ మీరు దీని గురించి అసలు భయపడకండి. ఎందుకంటే నేను చెప్పే ఈ శక్తివంతమైన ఆధ్యాత్మిక ఉపాయాలు పాటిస్తే మీకు అన్ని రకాల కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీ లోపల సానుకూల శక్తి అద్భుతంగా పెరుగుతుంది. ఎవరు ఎన్ని చెడు ప్రయోగాలు చేసినా, ఎంతటి దుష్ట దృష్టి చేసినా మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీ రక్షణ బాధ్యతను ఆ పరమాత్మ తీసుకుంటాడు. దైవ బలం ముందు ఏ మానవ కుతంత్రాలు పనిచేయవు. మీరు మరియు మీ కుటుంబం ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంటారు. మీ శత్రువు సామాన్యమైన వాడు కాదు. వాడు మిమ్మల్ని ఎలాగైనా కింద పడేయాలని గట్టి శపథం చేశాడు. కానీ మీరు అధైర్యపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల తర్వాత మీ జాతకంలో ఏర్పడిన ఈ అత్యంత శక్తివంతమైన యోగం మిమ్మల్ని అన్ని ఆపదల నుండి రక్షిస్తుంది. మీరు ఆ గ్రహాల అనుకూలతను సరిగ్గా వాడుకోవాలి. ప్రస్తుత సమయంలో మీరు కొంచెం కఠినంగా సవాలుగా అనిపించిన ఈ మహాయోగం కారణంగా మీకు త్వరలోనే అద్భుతాలు జరుగుతాయి. శత్రువుల కుట్రలన్నీ పటాపంచలవుతాయి. విజయం మీ వైపు ఉంది. ధైర్యమే మీ ఆయుధం. మీ అభివృద్ధిని అడ్డుకోవడం ఎవరు తరము కాదు. మీ విజయాన్ని అడ్డుపడే ప్రతి అడ్డంకిని, ప్రతి ప్రతికూల శక్తిని ఆ భగవంతుడు స్వయంగా తొలగిస్తాడు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మీరు తెలుసుకోబోయే ఆ రహస్య పరిహారం మీ విజయ వేగాన్ని పదింతలు చేస్తుంది. మరి స్నేహితులారా, మీ విజయ రహస్యాలను మరియు మీ భవిష్యత్తు ప్రణాళికలను అత్యంత గోప్యంగా ఉంచడం అలవాటు చేసుకోండి. సోషల్ మీడియాలో మీ వ్యక్తిగత విషయాలు, ఫోటోలను అతిగా పెట్టడం వల్ల మీపై ప్రతికూల దృష్టి పడుతుంది. దీనిని వెంటనే గమనించండి. మీ కుటుంబంతో నిశ్శబ్దంగా, ప్రశాంతంగా సంతోషాన్ని అనుభవించడాన్ని కానీ దానిని లోకానికి ప్రదర్శించకండి. అనవసరపు ఆర్భాటాలకు, ప్రదర్శనలకు దూరంగా ఉండడం మీ భవిష్యత్తుకు మరియు మీ భద్రతకు చాలా మంచిది. మీ మానసిక ప్రశాంతతను కాపాడుకోండి. మీ ఆనందం మీలోనే ఉండాలి. ఇతరుల కళ్ళు మీపై పడకుండా జాగ్రత్త పడడం ద్వారా మీ ఐశ్వర్యాన్ని మీరు కాపాడుకోగలరు. ఒకవేళ మీ ఇంట్లో పిల్లలు మీ మాట వినకపోవడం, చెడు వ్యసనాలకు లోనవ్వడం లేదా చదువుపై పనిపై మనసు లేకపోవడం వంటివి జరుగుతుంటే అవి కూడా మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తుల ప్రభావమే అని గుర్తించండి. దీని పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారాలు కనుక మీరు నిష్ఠతో పాటిస్తే మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. ఆ దేవతలు మీకు రక్షా కవచంలా నిలుస్తారు. మీ ఇంటిపై దైవశక్తి సానుకూలతతో నింపండి. ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయండి మరియు దైవనామస్మరణ మీ ఇంట్లో ఎల్లప్పుడూ వినిపిస్తూ ఉండేలా చూసుకోండి. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు మీ దరిద్రాన్ని తరిమికొట్టి మిమ్మల్ని కోటీశ్వరులుగా మార్చే ఆ ఒక రహస్య పరిహారం గురించి మరియు ఈ రోజున మీరు పాటించవలసిన అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక నియమాల గురించి ఇప్పుడు అత్యంత వివరంగా తెలుసుకుందాం. ఈ విషయాలను మీరు ఎంత ఏకాగ్రత వింటే మీ జీవితంలో అంతటి గొప్ప మార్పు వస్తుంది. మరియు ఈ రోజున సాయంత్రం సూర్య సమయం సమయంలో మీ ఇంటి పూజా గదిని శుభ్రం చేసుకొని మహాలక్ష్మి అమ్మవారి పటం ముందు రెండు ముఖాల ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన అసలు రహస్యం ఏమిటి అంటే, ఆ వెలుగుతున్న దీపంలో రెండు యాలకులు వేయండి. యాలకులు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి. ఈ ఒక చిన్న పని వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి అమ్మవారి మీ ఇంట్లోని నడక సాగిస్తుంది. ఈ దీపం వెలుగుతున్నంత సేపు ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని మనసులో జపిస్తూ ఉండండి. మీ ఆర్థిక ఇబ్బందులన్నీ కరిగిపోవడానికి ఇది మొదటి మెట్టు. మరి స్నేహితులారా, ఇప్పుడు అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఆ ప్రధాన రహస్యం గురించి తెలుసుకుందాం. ఈ ఒక పరిహారం కనుక మీరు సరిగ్గా పాటిస్తే మీ తలరాత మారిపోవడం ఖాయం. ఒక పవిత్రమైన రావి చెట్టు వద్దకు వెళ్లి కింద పడకుండా ఉన్న ఒక తాజా రావి ఆకును కొయ్యండి. దానిని గంగాజలంతో లేదా శుభ్రమైన నీటితో కడగండి. దానిపై ఎర్రటి కుంకుమను నీటితో కలిపి మీ ఉంగరపు వేలుతో శ్రీ అని రాయండి. ఈ శ్రీ అనే అక్షరం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఈ ఆకును అమ్మవారి పాదాల వద్ద ఉంచి మీ మనసులోని కోరికను చెప్పుకోండి. ఆ తరువాత ఆకును ఒక పసుపు రంగు వస్త్రంలో చుట్టి మీ ధనస్థానంలో అనగా బీరువాలో భద్రపరచండి. ఈ ఒక పరిహార రహస్యం తెలిసిన వారు ఎవరు పేదరికంలో ఉండరు. ఇది ధనాన్ని అయస్కాంతంలో ఆకర్షించి మీ ఇంట్లో డబ్బు నిలకడగా ఉండేలా చేస్తుంది. మరియు మీరు గమనించే ఉంటారు, మీరు బాగున్నప్పుడు ఎవరో ఒకరి కళ్ళు మీపై పడి అకస్మాత్తుగా నష్టాలు వస్తుంటాయి. దీనినే దృష్టి దోషం అంటారు. దీని నుండి బయటపడడానికి ఈ రోజున దుర్గాదేవి ఆలయానికి వెళ్లి లేదా మీ ఇంట్లోనే అమ్మవారి ఎర్రటి కుంకుమతో పూజ చేయండి. ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఆ కుంకుమను మీ నుదుటిపై ధరించండి. ఈ రహస్యం మిమ్మల్ని శత్రువుల కుట్ర నుండి ఒక రక్షా కవచంలా కాపాడుతుంది. ఇది మీ పర్సనల్ విషయాల ద్వారా మీకు హాని చేయాలనుకునే వారి పన్నాగాలన్నీ పటాపంచలైపోతాయి. మరి కుంభరాశి వారికి శనిపాలిత రాశి కాబట్టి శనిదేవుడి అనుగ్రహం లేనిదే లక్ష్మి స్థిరంగా ఉండదు.
అందుకే శుక్రవారం నాడు ఒక నల్ల కుక్కకు కొంచెం బెల్లం కలిపిన ఆహారాన్ని తినిపించండి. ఈ ఒక పరిహారం వల్ల మీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలు తొలగిపోయి అదృష్టం మీ తలుపు తడుతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు ఆకస్మిక ధనలాభం కలగడానికి ఇది ఒక అద్భుతమైన మార్గం. మరి స్నేహితులారా, ఈ రోజు మీ అదృష్టాన్ని పెంచే రంగు మెరిసే తెలుపు. ఈ రంగు వస్త్రాలు ధరించడం వల్ల మీలో సానుకూలత పెరుగుతుంది. అలాగే ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు లేదా ఎవరినైనా కలుసుకునేటప్పుడు ఈ సంఖ్యను మనసులో తలుచుకోండి, మీకు విజయాన్ని చేకూరుస్తుంది. మరియు ఈ రహస్యాలను పాటించేటప్పుడు మీరు కొన్ని తప్పులు చేయకూడదు. ఈ రోజు ఎవరికి అప్పు ఇవ్వకండి, ఎందుకంటే ఈ రోజు ఇచ్చే అప్పు తిరిగి రాకపో మీ ఇంట్లోని లక్ష్మిని బయటకు పంపించినట్లవుతుంది. సాయంత్రం వేళ గడప దగ్గర చెప్పులు వదిలేయకండి, ఎందుకంటే లక్ష్మీదేవి గడప ద్వారానే ఇంటికి వస్తుంది. అలాగే ఇల్లు చీకటిగా ఉండనివ్వకండి, కనీసం ఒక చిన్న లైట్ నైనా వెలిగించి ఉంచండి. మహిళలను గౌరవించండి. ఎక్కడ మహిళలు గౌరవించబడతారో అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మరి కుంభరాశి స్నేహితులారా, ఈ పరిహారాల రహస్యం తెలుసుకొని పూర్తి నమ్మకంతో వీటిని ఆచరించండి. భగవంతుడు మీ వెంటే ఉన్నాడు. మీ కష్టాలన్నీ తీరిపోయి మీరు కోరుకున్న రాజభోగాలను పొందే సమయం ఆసన్నమయ్యింది. అందరికీ ధన్యవాదాలు.